హలో గైస్, నమస్తే, welcome to Naya News. 2024 ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం. సో 2024 ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో చాలా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. చెప్పాలంటే ఉభయ గోదావరి జిల్లాలో ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనే నానుడి ఎప్పటి నుంచో ఉంది. సో ఇప్పుడు కూడా రెండు పార్టీలు కూడా ధీమాగానే ఉన్నాయి. ఖచ్చితంగా సిట్టింగ్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తామే అధికారంలోకి వస్తామని చెప్తూ ముందుకు సాగితే, కూటమి అయితే ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామనేంతగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోయాయి. సో 2019లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 సెగ్మెంట్లు ఉంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజారిటీతో విక్టరీ సాధించింది. 14 సెగ్మెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కేవలం 4 స్థానాల్లో టీడీపీ గెలుచుకుంది. ఇక కేవలం ఒకే ఒక్క స్థానాన్ని జనసేన మాత్రం గెలుచుకోవడం జరిగింది, అది కూడా రాజోలు సెగ్మెంట్లో మాత్రమే. ఇక పెద్దాపురం, అదేవిధంగా రాజమండ్రి సిటీ, ఇక రాజమండ్రి రూరల్, అలాగే మండపేట, ఈ 4 సెగ్మెంట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటే రాజోల్లో రాపాక వరప్రసాద్ ఒక్కరే జనసేన తరపున గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఆయన వైసీపీకి మద్దతు ప్రకటించి వైసీపీలో చేరిపోయారు. 2024 సినారియో ఒకసారి చూద్దాం. 2024 ఎన్నికల్లో మొత్తం 19 నియోజకవర్గాలకు సంబంధించి ఎవరు పోటీ చేశారు, పరిస్థితి ఎలా ఉందో చూస్తాం. తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన సెగ్మెంట్ మొదటిది రంపచోడవరం. రంపచోడవరం సెగ్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాగులపల్లి ధనలక్ష్మి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమెకే మరోసారి జగన్ ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక కూటమి తరపున చూసుకుంటే మిరియాల శిరీషకు టీడీపీ తరపున చంద్రబాబు ఇక్కడ టికెట్ ఇచ్చారు. వంతల రాజేశ్వరికి ఇక్కడ టికెట్ వస్తుందని భావించారు, కానీ చివరి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆమెకు టికెట్ అయితే ఇవ్వలేదు. కానీ ఆమె వర్గం కేడర్ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మిరియాల శిరీషకు సపోర్ట్ చేశారా లేదా అనేది మాత్రం అంత ఈజీగా ఇక్కడ తెలియడం లేదు. మొత్తానికి ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే నెలకొంది. సిట్టింగ్గా ఉన్న నాగులపల్లి ధనలక్ష్మికి ఎడ్జ్ అయితే కొంతమేర కనిపిస్తున్నట్టు రంపచోడవరం గ్రౌండ్ రిపోర్ట్ తెలుస్తోంది. ఇక తర్వాత చూస్తే పెద్దాపురం, ఇక్కడ దౌలూరి దొరబాబుకి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరపున. అలాగే నిమ్మకాయల చినరాజప్పకు ఇటు కూటమి తరపున టీడీపీ నుంచి ఆయనకు అవకాశం ఇచ్చారు. నిమ్మకాయల చినరాజప్ప ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఆయన అక్కడ కొనసాగుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా కూడా నిమ్మకాయల చినరాజప్ప కొనసాగుతూ ఉన్నారు. మొత్తానికి పెద్దాపురంలో కూడా గట్టి పోటీ కనిపించిందని చెప్పాలి. బీసీ ఓటు బ్యాంక్ అలాగే కాపుల ఓటు బ్యాంక్ ఇక్కడ చాలా కీలకం. మొత్తానికి 2014లో కూడా చినరాజప్ప గెలుపొందడం జరిగింది. 2019లో కూడా ఆయనే గెలుపొందారు. ఇక 2024 ఎన్నికల్లో హ్యాట్రిక్ కొడతామనే విధంగా ఆయన ముందుకు సాగడం జరిగింది ఎన్నికల్లో. మొత్తానికి ఇక్కడ కూడా ఎడ్జ్ ఏ విధంగా ఉందనేది అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. కానీ కొంతమేర వైసీపీకి రెండు మండలాల్లో పాజిటివ్గా అయితే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక తర్వాత సెగ్మెంట్ చూస్తే కొత్తపేట. కొత్తపేటలో చూస్తే సిట్టింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చిర్ల జగ్గిరెడ్డి ఉన్నారు. సో ఆయనకే మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ను అయితే ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున చిర్ల జగ్గిరెడ్డి నిలబడితే టీడీపీ తరపున సీనియర్ నాయకుడు బండారు సత్యానందరావు నిలబడడం జరిగింది. సో కూటమి తరపున ఆయనకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. అయితే 2024 ఎన్నికల్లో వీరిద్దరి మధ్య గట్టి పోటీ నెలకొందని చెప్పాలి. ఇక 2019లో కూడా వీరిద్దరే పోటీకి నిలబడ్డారు. అప్పుడు కూడా జగ్గిరెడ్డి 19 ఎన్నికల్లో గెలిచారు. ఇక 14 ఎన్నికల్లో కూడా చిర్ల జగ్గిరెడ్డి గెలుపొందడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. ఇక 2009 ఎన్నికల్లో బండారు సత్యానందరావు పీఆర్పీ నుంచి అప్పుడు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ఆయన మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొందలేదు. సో ఈసారి గట్టిగానే ప్రయత్నాలు చేశారు, పార్టీ తరపున గట్టిగా నిలబడ్డారు, టీడీపీ తరపున పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు కొత్తపేటలో. ఇక్కడ కూడా ఎడ్జ్ అయితే ఎవరికి ఉందనేది అంత ఈజీగా తెలియడం లేదు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ ఇక్కడ నువ్వా నేనా అన్న రేంజ్లో అయితే ముందుకు సాగాయి. ఇక రాజమండ్రి సిటీ గురించి చూద్దాం. జిల్లాలో కీలకమైనటువంటి సెగ్మెంట్ బీసీ ఓటు బ్యాంక్ ఇక్కడ కీలకంగా ఉంటుంది. సో రాజమండ్రి సిటీలో మార్గాని భరత్ పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన రాజమండ్రి ఎంపీగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఈసారి నిలబడడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. ఇక ఆదిరెడ్డి కుటుంబం నుంచి ఆదిరెడ్డి వాసు టీడీపీ తరపున నిలబడడం జరిగింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి భవానీ ఉన్నారు. ఇక ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసు ఈసారి పోటీలో నిలబడ్డారు. ఎన్నికల ప్రచారంలో కూడా పెద్ద ఎత్తున అన్ని అంశాలను కూడా ఆదిరెడ్డి వాసు ప్రస్తావించారు. ఇక్కడ కూడా కొంతమేర ఎడ్జ్ అయితే టీడీపీకి కనిపిస్తున్నట్టే వార్తలైతే వినిపిస్తున్నాయి గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం. ఇక మొత్తం రాష్ట్రమంతా చూసే సెగ్మెంట్ పిఠాపురం. పిఠాపురంలో అయితే వంగా గీత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరపున ఇక్కడ నిలబడడం జరిగింది. సో ఇక్కడ దొరబాబు పెండెం ఉండేవారు, ఆయనకి టికెట్ ఈసారి ఇవ్వలేదు. వంగా గీత ఎంపీగా ఉన్న ఆమెకి ఈసారి పిఠాపురంలో టికెట్ ఇవ్వడం జరిగింది. దొరబాబు వర్గీయులందరూ కూడా ఆమెకు మద్దతుగానే ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేయడం, ఎంపీగా పనిచేయడం, 30 ఏళ్లుగా నియోజకవర్గం బేస్లోనే పాలిటిక్స్ నడిపిస్తూ ఉండడంతో వంగా గీతకు సెగ్మెంట్లో కూడా బలమైన కేడర్ అయితే మద్దతుగానే ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్కి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సినిమా నటులు, అలాగే బుల్లితెర నటులు ఇలా చాలామంది వచ్చి పవన్ కళ్యాణ్కి ఇక్కడ మద్దతు కూడా ప్రకటించారు. చెప్పాలంటే అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. ఎవరికైనా సరే ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్లో అంత ఈజీగా గెలుపు ఎవరికి వస్తుందని చెప్పలేని పరిస్థితి కనిపిస్తోంది. పిఠాపురంలో మాత్రం వంగ గీతకు 2 మండలాల్లో భారీగా అయితే ఓటింగ్ జరిగిందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ పరిస్థితి మాత్రం అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ అయితే కొనసాగిందని చెప్పాలి. తర్వాత సెగ్మెంట్ చూస్తే రాజమండ్రి రూరల్. రాజమండ్రి రూరల్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంత్రిగా పనిచేసిన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకి ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అలాగే టీడీపీ తరఫున పార్టీ సీనియర్ లీడర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ప్రస్తుతం గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా. ఇద్దరి మధ్య అయితే గట్టి పోటీ నెలకొందని చెప్పాలి. అయితే గోరంట్ల బుచ్చయ్య చౌదరికే ఇక్కడ ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రామచంద్రాపురం నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు, అక్కడే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ రాజమండ్రి రూరల్కి తీసుకువచ్చి ఆయన ఇక్కడ నిలబెట్టడం జరిగింది. కొంతమేర ఎడ్జ్ అయితే ఇక్కడ టీడీపీకి కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక తుని గురించి చెప్పుకున్నట్లయితే నెక్స్ట్ సెగ్మెంట్ తుని. ఇక్కడ దాడిశెట్టి రాజా పోటీ చేశారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బలమైన నాయకుడిగానే చెప్పుకోవాలి. అయితే టీడీపీ తరఫున చూసుకున్నట్లయితే యనమల దివ్య ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణుడి కుమార్తె యనమల దివ్య ఇక్కడ పోటీ చేయడం జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దాడిశెట్టి రాజా, యనమల కుటుంబం పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం అయితే సాగింది నువ్వనేనా అన్న రేంజ్లో. మొత్తానికి తుని కూడా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. యనమల కుటుంబంలో చాలామంది ఇప్పటికే రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రచారంలో కూడా పాల్గొని యనమల దివ్యకు సపోర్టుగా నిలిచారు. అలాగే దాడిశెట్టి కుటుంబం నుంచి అలాగే ఆయన వర్గీయులు కూడా బలంగానే ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. 2-3 మండలాల్లో మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమేర ఎడ్జ్ కనిపిస్తున్న గ్రామాల్లో మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి పట్టు ఉందనేది కూడా గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. అందుకే ఇక్కడ విజయం గురించి అంత ఈజీగా ఎవరూ జడ్జ్ చేయలేని పరిస్థితి. తర్వాత కీలకమైనటువంటి సెగ్మెంట్ ప్రత్తిపాడు. సో ప్రత్తిపాడులో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఒకే కుటుంబం నుంచి ఇరు పార్టీల నుంచి ఇద్దరు పోటీకి నిలబడడం జరిగింది. సో వరుపుల కుటుంబం నుంచి ఇరు పార్టీల అభ్యర్థులు పోటీ పడడం సో జిల్లా రాజకీయాల్లో ఇదే మొదటిసారి అని చెప్పుకోవాలి. ప్రత్తిపాడు నియోజకవర్గం గురించి చూసినట్లయితే పర్వత కుటుంబం అలాగే వరుపుల కుటుంబం, ముద్రగడ కుటుంబాల మధ్య ఇక్కడ అధికారం అయితే ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. గతంలో చూస్తే పర్వత కుటుంబానికి ముద్రగడ మద్దతు ఇస్తే వరుపుల ఓటమి చెందేవారు. సో ముద్రగడ కుటుంబానికి వరుపుల మద్దతు ఇస్తే పర్వత కుటుంబం ఓటమిని చవిచూసేది. గత ఎన్నికల్లో కూడా అనూహ్యంగా వరుపుల సుబ్బారావు తన మనవడు వరుపుల రాజాను కాదని పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఇక్కడ మద్దతు ఇవ్వడం జరిగింది. ఆయన గెలుపొందారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మొత్తం కూడా మారిపోయాయి. సో సెగ్మెంట్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కి ఈసారి అవకాశం అయితే ఇవ్వలేదు. వరుపుల సుబ్బారావుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్ టికెట్ ఇస్తే వరుపుల సత్యప్రభ టీడీపీ తరపున ఇక్కడ నిలబడడం జరిగింది. సో వరుపుల కుటుంబంలోనే ఇద్దరు నిలబడడంతో ఇక్కడ గెలుపు అయితే అంత ఈజీగా ఎవరూ చెప్పలేని పరిస్థితి. సో ఇక్కడ కూడా చాలా టఫ్ ఫైట్ అయితే కొనసాగిందనే చెప్పాలి. ఇక జగ్గంపేటలో చూసుకున్నట్లయితే తోట నరసింహం అలాగే జ్యోతుల నెహ్రూ, సో వీళ్ళిద్దరి మధ్య గట్టి పోటీ అయితే కొనసాగింది. జగ్గంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తోట నరసింహం పోటీ చేశారు. ఇక జ్యోతుల నెహ్రూకి టీడీపీ తరపున టికెట్ ఇవ్వడం జరిగింది. వీరిద్దరి మధ్య గట్టి పోటీ అయితే ఉందనే చెప్పాలి. కొంతమేర ఎడ్జ్ టీడీపీ కనిపిస్తున్న కొన్ని ప్రాంతాల్లో మాత్రం తోట నరసింహం తన హవాని చూపించారనే విధంగా చర్చ అయితే సాగుతోంది. మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్లో అయితే జ్యోతుల చంటిబాబును కూడా పక్కన పెట్టడం జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన్ని కాదని తోట నరసింహానికి ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది ఎన్నికల్లో. ఇక కీలకమైన సెగ్మెంట్ చెప్పుకోవాలి కాకినాడ సిటీ. సో కాకినాడ సిటీలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. ప్రస్తుతం ఆయనే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వనమాడి వెంకటేశ్వరరావు ఇక్కడ టీడీపీ తరపున పోటీ చేయడం జరిగింది. సో ఇద్దరు కూడా సీనియర్ లీడర్లే, స్థానిక నాయకులే. మొత్తానికి ఇద్దరి మధ్య కూడా గట్టి పోటీ నెలకొందని చెప్పాలి. ఎడ్జ్ అయితే కొంతమేర వైసీపీకి ఇక్కడ కనిపిస్తుందనే చర్చ అయితే సాగుతోంది. తర్వాత కాకినాడ రూరల్ మంత్రిగా చేసిన కురసాల కన్నబాబు వైసీపీ తరపున నిలబడితే పంతం నానాజీ ఇక్కడ జనసేన తరపున టికెట్ని అయితే పొందడం జరిగింది. ఆయన ఇక్కడ పోటీ చేయడం జరిగింది. కురసాల కన్నబాబు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. మరోసారి ఆయన ఇక్కడి నుంచి పోటీ చేశారు. పంతం నానాజీకి ఇటు పవన్ కళ్యాణ్ టికెట్ ఇప్పించి ఆయన్ని ముందుకు నడిపించారు. మొత్తానికి ఇద్దరి మధ్య కూడా గట్టి పోటీ అయితే నెలకొంది. ఇద్దరు కూడా చాలా బలంగానైతే ఎన్నికల్లో ముందుకు సాగారు. ఇక్కడ కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. కొంతమేర ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉన్నట్టు కూడా తెలుస్తోంది. తర్వాత చూడాలి Razole సెగ్మెంట్. 175 సెగ్మెంట్లలో ఇటు జనసేన పార్టీకి గత ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క సెగ్మెంట్ విజయాన్ని ఇచ్చింది, అదే Razole. రాపాక వరప్రసాద్ జనసేన తరపున గెలిచారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 సెగ్మెంట్లో ఓడిపోయిన జనసేన పార్టీ తరపున రాపాక వరప్రసాద్ అక్కడ గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఆయన జనసేన పార్టీకి దూరంగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. సో మొత్తానికి తర్వాత రాజకీయాలు చాలా వరకు వేగంగా మారిపోయాయి. సెగ్మెంట్లో గొల్లపల్లి సూర్యారావు పార్టీని మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది ఈ ఎన్నికల్లో. ఇక జనసేన పార్టీ తరపున దేవ వరప్రసాద్, సో సిట్టింగ్ స్థానంగా ఉన్న స్థానాన్ని మరోసారి గెలిపించుకోవాలని పవన్ ముందు నుంచి ప్రణాళిక వేశారు. దేవ వరప్రసాద్కి ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇద్దరి మధ్య కూడా గట్టి పోటీ అయితే నెలకొంది. కొంతమేర ఎడ్జ్ ఇక్కడ జనసేనకు ఉన్నట్టే తెలుస్తోంది Razole సెగ్మెంట్. ఇక తర్వాత సెగ్మెంట్ చూసినట్లయితే మండపేట. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తోట త్రిమూర్తులు ఈసారి పోటీ చేయడం జరిగింది. టీడీపీ తరపున వేగుల జోగేశ్వరరావు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన జిల్లాలో గత ఎన్నికల్లో ఆయన కూడా గెలుపొందారు. 5 ఏళ్ల పాటు టీడీపీ తరపున ముందుకు సాగిన వేగుల జోగేశ్వరరావుకే మరోసారి ఇటు టీడీపీ తరపున టికెట్ అయితే దక్కింది. 2024 ఎన్నికల్లో వీరిద్దరి మధ్య కూడా గట్టి పోటీ అయితే నెలకొంది. మొత్తానికి ఎన్నికల ప్రచారం నుంచి వేగంగా అయితే ఇద్దరు కూడా ముందుకు సాగారు. 2024లో ఇద్దరు పోటీ చేస్తే 2019లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా జోగేశ్వరరావే గెలుపొందడం జరిగింది. 14లో కూడా జోగేశ్వరరావు ఇక్కడ గెలుపొందారు. 2009లో కూడా ఆయన ఇక్కడ టీడీపీ తరఫున గెలుపొందడం జరిగింది. 2009, 2014, 2019 హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మండపేటలో ఆయనకి ప్రత్యేకమైన పేరు గుర్తింపు ఉంది. ఇక్కడ కూడా మరోసారి గెలుపు తనదేనే రేంజ్లో ఆయన ముందుకు సాగారు. అయితే విలేజ్లో కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం కొంతమేర ఇక్కడ వ్యతిరేకత కనిపించి తోట త్రిమూర్తులకి కొంత పాజిటివ్ అయిందనే చర్చ అయితే సాగింది గ్రౌండ్ రిపోర్ట్లో. అయితే అది ఓటుగా మళ్ళిందా లేదా అనేది ఖచ్చితంగా చూడాల్సిందే. మొత్తానికి మండపేటలో మరోసారి కొత్త వ్యక్తికి అవకాశం ఇద్దామనే చర్చ అయితే సాగినట్టు కూడా గ్రౌండ్ రిపోర్ట్స్లో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో చూడాలి, ఇక్కడ కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి, ఎడ్జ్ ఎవరికి ఉందో కూడా చెప్పలేని పరిస్థితి. తర్వాత చూద్దాం ముమ్మిడివరం. ముమ్మిడివరంలో చూస్తే పొన్నాడ వెంకట సతీష్ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ తరఫున. ఆయనకే మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో దాట్ల సుబ్బరాజు ఇటు టీడీపీ తరఫున నిలబడడం జరిగింది. ఇద్దరి మధ్య కూడా గట్టి పోటీ నెలకొంది. కానీ ముమ్మిడివరంలో వైసీపీకే కొంతమేర ఎడ్జున్నట్టయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక జిల్లాలో రామచంద్రపురం నుంచి చెప్పుకోవాలి. రామచంద్రపురం ఇక్కడ పిల్లి సూర్యప్రకాష్, సో పిల్లి సూర్యప్రకాష్కి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం ఇవ్వడం జరిగింది. బోస్ కుమారుడిగా రాష్ట్ర రాజకీయాల్లో బోస్కి ప్రత్యేకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆయన కుమారుడిగా ఇక్కడ రామచంద్రపురం నుంచి పోటీ చేశారు వైసీపీ తరఫున. ఇక వాసంశెట్టి సుభాష్ వైసీపీ నుంచి బయటకు వచ్చి ఇటు టీడీపీ తరఫున టికెట్ పొందారు. ఆయన వాసంశెట్టి సుభాష్ పోటీ చేయడం జరిగింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా చెల్లుబోయిన వేణు ఉన్నారు. ఆయన్ని ఇక్కడి నుంచి సెగ్మెంట్ మార్చడం జరిగింది రాజమండ్రికి. సో ఇక్కడ పిల్లి సూర్యప్రకాష్ ఆయన వర్గం ముఖ్యంగా 30 ఏళ్లుగా తండ్రికి రాజకీయంగా వెన్నంటూ ఉన్న కేడర్ అంతా కుమారుడికి వెన్నంటూ ఉంది అనేది ఒక చర్చ సాగుతోంది. మొత్తానికి అది ఓటు బ్యాంక్గా ఎలా మళ్ళిందో చూడాలి. వాసంశెట్టి సుభాష్కి కూడా ఇక్కడ గట్టి కేడర్ నిలబడ్డారు ఈసారి ఎన్నికల్లో. సో ఇక్కడ కూడా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. కొంతమేర పిల్లి సుభాష్ చంద్రబోస్ పేరు ప్రఖ్యాతలు ఉండడం, ఆయనకి కేడర్ గట్టిగా బలంగా ఉండడం, మంచి నాయకుడు అని పేరు ఉండడం, కుమారుడు రాజకీయాల్లో అరంగేట్రంతో ముందుకు సాగడంతో ఖచ్చితంగా ఆ కుటుంబానికి మద్దతు అనేది రామచంద్రాపురంలో ఉంటుందనే చర్చ అయితే గ్రౌండ్ లెవెల్లో సాగుతోంది. చూడాలి, ఇక్కడ కూడా కొంతమేర ఎడ్జ్ అయితే వైసీపీకి కనిపిస్తోందనే చెప్పుకోవాలి. ఇక అమలాపురం గురించి చూద్దాం. రాష్ట్రంలో కీలకంగా చర్చ జరుగుతుంది అమలాపురం. అమలాపురంలో పినిపే విశ్వరూప్ సీనియర్ నాయకుడు, ఆయనకి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఐతాబత్తుల ఆనందరావుకి టీడీపీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. ఇద్దరి మధ్య కొంతకాలంగా రాజకీయంగా వైరం జరుగుతున్న విషయం తెలిసిందే. సో టీడీపీ వైసీపీ ఇక్కడ నువ్వనేనా అన్న రేంజ్లో ఎన్నికల ముందు నుంచే ఉన్నాయి. ఇక్కడ కూడా గట్టిగానే బలంగానే ఇద్దరు కూడా నిలబడ్డారు. సో వైసీపీకి ఎడ్జ్ ఉందా టీడీపీకి ఎడ్జ్ ఉందా అంటే కొంతమేర అమలాపురంలో టీడీపీకి ఎడ్జ్ ఉందనేదే కనిపిస్తుంది. ఇక తర్వాత పెద్ద ఎత్తున చర్చ జరిగింది గన్నవరం గురించే. గన్నవరంలో మహాసేన రాజేష్కి ముందు టికెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత టికెట్ని వెనక్కి తీసుకొని వేరే వ్యక్తిని ఇక్కడ ప్రకటించడం జరిగింది. గన్నవరం సెగ్మెంట్లో విప్పర్తి వేణుగోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడితే గిడ్డి సత్యనారాయణకు ఇక్కడ జనసేన పార్టీ తరపున అవకాశం అయితే ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్. సో ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే నెలకొంది. మొత్తానికి పెద్ద ఎత్తున ఈ సెగ్మెంట్ గురించి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకున్నారు. ఇక్కడ కూడా వైసీపీకి కొంతమేర ఎడ్జ్ ఉన్నట్టే కనిపిస్తోంది. కొండేటి చిట్టిబాబుకి ఈసారి అవకాశం అయితే ఇవ్వలేదు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడికి. ఇక తర్వాత చూడాలి అనపర్తి జిల్లాలో ఈ సెగ్మెంట్ గురించి కూడా చర్చ జరిగింది. ఇక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ ముందు ప్రకటించకపోవడంతో టీడీపీ తరపున పెద్ద ఎత్తున నిరసనలు కూడా వచ్చాయి. సో ఇక్కడ పెద్ద ఎత్తున నిరసనలు రావడంతో చంద్రబాబు కూడా బీజేపీ నాయకులతో మాట్లాడడం జరిగింది. మొత్తానికి ఫైనల్గా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే బీజేపీ తరపున ఇక్కడ టికెట్ని అయితే ఇచ్చారు. ఆయన బీజేపీ తరపున ఈసారి ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. సో ఇక్కడ గుర్తు ఒకటే మారిందని చెప్పుకోవాలి. అలాగే వైసీపీ తరపున చూస్తే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఆయనే ఉన్నారు. మొత్తానికి జగన్ అండదండలు కూడా ఆయనకి మెండుగా ఉన్నాయని చెప్పాలి. సో ఇక్కడ కూడా అంత ఈజీగా ఎడ్జ్ని పరిశీలించలేం, చాలా టఫ్ ఫైట్ అయితే ఇక్కడ కొనసాగిందని చెప్పుకోవాలి. ఇక మరింత టఫ్ ఫైట్ కొనసాగింది రాజానగరంలో. సో రాజానగరంలో చూసుకున్నట్లయితే Kapu vote bank, BC vote bank చాలా బలంగా ఉంటుంది. ఇక్కడ జక్కంపూడి కుటుంబానికి కూడా ఇక్కడ చాలా బలమైన కేడర్ ఉన్నారు. సో జక్కంపూడి వారసుడిగా ఉన్న జక్కంపూడి రాజా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. అయితే వైసీపీలోనే ఉండి తర్వాత వైసీపీకి దూరంగా వెళ్ళిన బత్తుల బలరామకృష్ణ జనసేన నుంచి ఈసారి పోటీ చేయడం జరిగింది. సో జనసేన టికెట్ ముందుగానే ఆయనకి అనౌన్స్ చేసేశారు. ఆయన పార్టీని ముందుకు నడిపించారు. 5 ఏళ్లు చాలా గట్టిగా ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ వెన్నంటి ఉన్నారు. సో జక్కంపూడి రాజాకి బత్తుల బలరామకృష్ణకి మధ్య పెద్ద వారైతే జరిగింది ఎన్నికల సమయంలో. చూడాలి ఇక్కడ కూడా ఎవరికి గెలుపు వస్తుందనేది చెప్పలేని పరిస్థితి. మొత్తానికి 19 సెగ్మెంట్లు, ఈ 19 సెగ్మెంట్లలో గత ఎన్నికల్లో కేవలం టీడీపీ 4 గెలుచుకుంది, జనసేన ఒక్క స్థానానికే పరిమితమైంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 స్థానాలు గెలుచుకుంది. సో రాష్ట్ర రాజకీయాల్లో ఈ జిల్లా ఎన్నికల ఫలితాలు చాలా కీలకమని చెప్పుకోవాలి. ఇటు ఉభయ గోదావరి జిల్లాల్లో కీలకంగా ఎన్నికల ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో ఎవరు రూలింగ్కి వస్తారనేది తెలియచేస్తూ ఉంటాయి. తూర్పుగోదావరి జిల్లాలో 19 సెగ్మెంట్లు. సో వీళ్ళందరూ ఎటువైపు ఉంటే అటువైపే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనే చర్చ అయితే సాగుతుంది. అందుకే తూర్పుగోదావరి జిల్లా మీద ప్రతి ఒక్కరూ ఫోకస్ చేస్తూ ఉంటారు. సో మొత్తానికి కీలకమైనటువంటి నలుగురు నాయకులు ఇక్కడి నుంచి పోటీ చేశారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జనసేన తరఫున, ఇటు టీడీపీ తరఫున బలమైన నాయకులు ఇక్కడ పోటీలో నిలబడడం జరిగింది. సో కూటమిలో చూసుకున్న జనసేన తరపున ఇక్కడ బలంగా అభ్యర్థులు నిలబడడం జరిగింది. అందుకే ఎన్నికల ఫలితాలు ఇటు జనసేనకు కూడా చాలా కీలకం కాబోతున్నాయి. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి కాపులు, బీసీ ఓటు బ్యాంక్ ఎవరి వైపు మళ్ళితే అటువైపు ఖచ్చితంగా అధికారం వస్తుందనే చర్చ గ్రౌండ్ రిపోర్ట్లో కూడా సాగుతోంది. కొంతమేర ఎడ్జ్ వైసీపీకి కనిపిస్తూ ఉన్న రూరల్ ఓటింగ్ని మాత్రం అటు ఎటువైపు స్వింగ్ అయిందనేది మాత్రం అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి.